నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం గండిగుంట గ్రామపంచాయతీ పరిధిలోని మచిలీపట్నం విజయవాడ జాతీయ రహదారి ప్రక్కన కాటూరు రోడ్లో వే బ్రిడ్జ్ ని నూకల వెంకట నాగ సుధీర్ కుమార్ నిర్మాణం చేసినారు. దానికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ మరియు ఏడి మరియు డిఈలు కలిపి ఈ నిర్మాణానికి కరెంటు సర్వీసు ఇవ్వడం జరిగినది అని, అనుమతిలేని కట్టడానికి కరెంటు సర్వీసు ఏ విధంగా ఇస్తారు అని జంపాన శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించగా C R D A కమిషనర్ కాటమనేని భాస్కర్ ఐఏఎస్ విచారణ చేసి విద్యుత్ శాఖ అధికారులకు సర్వీసును తొలగించవలసినదిగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగినది. అదేవిధంగా అనుమతులు లేకుండా ఎన్నో వెంచర్లు కూడా వేయటం జరిగిందని కమిషనర్ గారికి తెలియజేశామని జంపాన శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు.
మచిలీపట్నం విజయవాడ జాతీయ రహదారి పక్కన గండిగుంట గ్రామ పంచాయతీ పరిధిలో కాటూరు రోడ్డు జంక్షన్లోని హైవేలో మూల మీద ఉన్నటువంటి స్థలంలో అధికారుల అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్నటువంటి వే బ్రిడ్జికి విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ సర్వీస్ని గత నెలలో మంజూరు చేయటం జరిగింది. సిఆర్డిఏ అధికారుల అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్నటువంటి వే బ్రిడ్జిపై రాష్ట్ర లోకాయుక్త జస్టిస్ పి లక్ష్మణ్ రెడ్డి ఆదేశాల మేరకు విజయవాడ C R D A కమిషనర్ శ్రీ కాటమనేని భాస్కర్ విచారణ జరిపి అనుమతి లేని వే బ్రిడ్జికి ఏదైతే విద్యుత్ సర్వీస్ కనెక్షన్ ఇచ్చారో అది కట్ చేయమని విద్యుత్ శాఖ ఉయ్యూరు ఏఈ, ఏడీఈ, డిఈ తదితర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సిఆర్డిఏ కమిషనర్ ఆదేశాల మేరకు సోమవారం ఐదో తారీఖున ఆ వే బ్రిడ్జికి సంబంధించిన విద్యుత్ సర్వీస్ని తొలగించారు. క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా గత మే నెలలో రాష్ట్ర లోకాయుక్తకు నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఈ ఈ సంస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉయ్యూరు ప్రాంతంలో అనేక అనధికార లేఅవుట్లు, అనధికార అపార్ట్మెంట్లు నిర్మాణం చేయడం జరిగింది. వాటిపై కూడా లోకాయుక్త విచారణ జరుగుతుంది.